Hello everyone, welcome back to our channel. B S N L గురించి అయితే మనం న్యూస్లో చూస్తూ ఉన్నాము. మనం కంపల్సరీ మన దేశం కోసం మన బాధ్యతగా అయితే మనం bsnlకి అయితే మారిపోవాలి. ఎందుకు అనేది ఈ పూర్తిగా ఈ వీడియో చూసారనుకోండి మీకు కంపల్సరీ అర్థమైపోతుంది. బిఎస్ఎన్ఎల్ అనేది ఇండియాలోనే ఉన్నటువంటి ఏకైక టెలికాం సంస్థ. ఏదైనా మనము సిమ్ తీసుకోవడానికి వెళ్ళామనుకోండి, అప్పుడు ఏది ఎక్కువ ప్రిఫర్ చేస్తాము? ఎయిర్టెల్, జియో, విఐ. ఎందుకు ఇవే ప్రిఫర్ చేస్తామంటే మనకు ఇందులో four G speed, five G speed offer ఇస్తున్నారు కనుక ఎయిర్టెల్ జియో, విఐ తీసుకుంటున్నాం. కానీ బిఎస్ఎన్ఎల్ చూసుకున్నట్లయితే బిఎన్ బిఎస్ఎన్ఎల్లో మాత్రము టూ జీ, త్రీ జీ ఈ స్పీడ్ మాత్రమే ఉంది. అందుకని మనం ఏం చేస్తున్నాము, షిఫ్ట్ అయిపోతున్నాము ఎయిర్టెల్కి, జియో, విఐకి అయితే షిఫ్ట్ అయిపోతున్నాము. ఇక్కడ టెరై ప్రకారం, telecom regulatory authority of India ప్రకారం చూసుకున్నట్లయితే జియో షేర్ అనేది thirty nine point three percent ఉంది. అంటే వంద మందిలో ముప్పై తొమ్మిది మంది జియోని అయితే యూజ్ చేస్తున్నారు. ఎయిర్టెల్ షేర్ అనేది thirty two point eight five percent ఉంది. విఐ అనేది నైన్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది. కానీ బిఎస్ఎన్ఎల్ షేర్ చూసుకున్నట్లయితే చా చాలా తక్కువ, eight point zero eight percent మాత్రమే. కానీ ఒకప్పుడు ఎయిటీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే వంద మందిలో ఎనభై మంది బిఎస్ఎన్ఎల్ అయితే యూజ్ చేసేవారు. కానీ ఇప్పుడు వంద మందిలో ఎనిమిది మంది మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఎందుకు ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎయిటీ పర్సెంట్ నుండి ఎయిట్ పర్సెంట్కి తగ్గడానికి కారణం ఏంటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాము.
రీసెంట్గా జియో ప్రైజెస్ అయితే పెంచారు జూలై థర్డ్ నుంచి. అదేవిధంగా జియో ప్రైజెస్ పెంచగానే ఎయిర్టెల్, విఐ కూడా మేము కూడా పెంచుతున్నాము అని చెప్పేసి చెప్పేశారు. ఈ ఇలా పెంచడం వలన వీళ్ళకు అదనంగా ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ వరకు అయితే ఆదాయం అయితే వచ్చేసింది. ప్రజెంట్ వీళ్ళ ముగ్గురే మార్కెట్ లీడర్స్ ఉన్నారు. వీళ్ళకు ప్రభుత్వం నుండి ఎటువంటి కాంపిటీషన్ లేదు కాబట్టి ఒకరు పెంచితే వేరే వాళ్ళు పెంచుతున్నారు. ఒకవేళ కనుక బిఎస్ఎన్ఎల్కి థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉన్నట్లయితే బిఎస్ఎన్ఎల్ కూడా ఫోర్ జీ ఆర్ ఫైవ్ జీకి పెంచే వచ్చేది. ఆటోమేటిక్గా జియో, ఎయిర్టెల్ కూడా కంట్రోల్లో ఉండేవారు.
ఎయిర్టెల్, జియో, విఐ వీళ్ళు ముగ్గురు పనిచేసేది ఓన్లీ ప్రాఫిట్ కోసం మాత్రమే. కానీ బిఎస్ఎన్ఎల్ మాత్రం ప్రాఫిట్ కోసం పనిచేయదు, ఓన్లీ సర్వీస్ కోసం మాత్రమే పనిచేస్తుంది. బిఎస్ఎన్ఎల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామానికి టెలికాం సర్వీస్ అనేది అందించడము. ఒకప్పుడు చిన్న చిన్న ఊర్లలో కూడా టవర్స్ అయితే నిర్మించింది మన బిఎస్ఎన్ఎల్. మీరు ఒకవేళ ఒకసారి వెళ్ళి చూ చెక్ చేయండి, ఇప్పటి ఇప్పటికీ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ అయితే ఉంటుంది. కానీ ఎయిర్టెల్, జియో, విఐ అయితే సిగ్నల్స్ అయితే చాలా తక్కువ. ప్రజెంట్ బిఎస్ఎన్ఎల్ అనేది కాంపిటీషన్ ఇవ్వట్లే కాబట్టే ఈ ఎయిర్టెల్, జియో అనేది ప్రైజెస్ అయితే పెంచుతున్నారు. ఒకవేళ కనుక బిఎస్ఎన్ఎల్ అనేది ఫోర్ జీ ఉన్ను ఫైవ్ జీ నెట్వర్క్ తీసుకొచ్చింది అనుకోండి, మనకైతే చాలా ఉపయోగపడుతుంది. ఒక బిఎస్ఎన్ఎల్ అనేది బౌన్స్ బ్యాక్ అవుతుందా అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ ఉంది.
మళ్ళీ ఒకవేళ bsnl అనేది బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే రతన్ టాటా గారు. రతన్ టాటా గారు అనేది ఇండైరెక్ట్గా అయితే బిఎస్ఎన్ఎల్కి అయితే ఫోర్ జీ ఫైవ్ జీ తెచ్చే తేవడానికి అయితే ట్రై చేస్తున్నారు. పబ్లిక్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు bsnl అంతలా డౌన్ఫాల్ అవ్వడానికి రీజన్ ఏంటి అని ఒకసారి ఆలోచిద్దాము. bsnl అనేది అక్టోబర్ టూ థౌజండ్లో అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్లో ప్రభుత్వానికి చాలా అంటే చాలా లాభాలు తెచ్చిపెట్టింది. ఫస్ట్ ఇయర్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు forty six thousand six hundred sixty eight crores అయితే వచ్చాయి. ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ వరకే టెన్ థౌజండ్ క్రోర్స్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. ఎయిటీ పర్సెంట్ అయితే మార్కెట్ షేర్ అనేది ఉండేది. ఫస్ట్ ఎయిట్ ఇయర్స్లో ప్రాఫిట్స్ తెచ్చిన bsnl అనేది తర్వాత డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ వచ్చేసరికి మాత్రం fifty seven thousand six hundred and seventy one crore అయితే లాస్ట్లో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ వచ్చేసరికి మాత్రం twenty one point four million సబ్స్క్రైబర్స్ని అయితే కోల్పోయింది. కారణాలు ఏంటని తెలుసుకున్నట్లయితే ఎయిర్టెల్ జియో అయితే ఫోర్ జీ ఫైవ్ జీ అయితే నెట్వర్క్ అయితే ఇస్తుంది, కానీ bsnl ఎందుకు అందించలేకపోతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దానికి ప్రధాన కారణమే టూ జీ స్కామ్. ఇది ఒక పెద్ద స్కామ్. దీని వలన లక్ష డెబ్బై రెండు వేల కోట్ల స్కామ్ అయితే జరిగింది. ఇలా జరగడం వల్లనే ఈ bsnl అనేది ఈ స్టేజ్లో ఉండడం జరిగింది. ఇలా ఇంకా ఏమైనా స్కామ్స్ ఉన్నాయా అని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ అయితే చేసింది. ఇలా స్కామ్స్ అయితే చాలా బయటపడ్డాయి. వీళ్ళు bsnl టెండర్స్ని bsnl employees ఏం చేసేవారంటే ఫేక్ కంపెనీస్ అయినా రాజకీయ నాయకుల కంపెనీస్కి అయితే ఈ టెండర్స్ అయితే ఇచ్చేసేవారు. ఇదే కాకుండా జిఎస్ఎం స్కామ్ కూడా జరిగింది. ఇన్ని స్కామ్లు చూసినా ప్రభుత్వం అయితే పెట్టుబడి అయితే పెట్టడం మానేసింది. ఓన్లీ ఎంప్లాయీస్కి ఉన్న వాళ్ళకైతే జీతాలు ఇస్తూ ఉన్న టెక్నాలజీనే మీరు యూజ్ చేసుకోండి అని చెప్పేసి చెప్పేసింది. సో ఇక వాళ్ళు ఫోర్ జీ ఫైవ్ జీకి అయితే అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయితే కాలేకపోయారు. బిఎస్ఎన్ఎల్లో పనిచేసే వాళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. ఇయర్ ఇయర్కి వాళ్ళ శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో వీళ్ళ సిక్స్టీ పర్సెంట్ శాలరీ బర్డెన్ అయితే ఉంది. వీళ్ళ సర్వీస్ కూడా చాలా స్లోగా ఉంటుంది. వీళ్ళకి గనక ఏదైనా నిర్ణయం తీసుకోవాలని వచ్చిందనుకోండి, అప్పుడు వీళ్ళు ప్రభుత్వం అయితే పర్మిషన్ కావాలి, ప్రభుత్వం నుండి అయితే పర్మిషన్ కావాలి. ప్రభుత్వం ఒకవేళ మంచిగా ఉందనుకోండి సర్వీస్ అనేది త్వరగా అయిపోతుంది. ఒక లేదు మంచిగా లేదనుకోండి వర్క్ అనేది డిలే అవుతుంటుంది. ఇంకో మేజర్ రీజన్ వచ్చేసి జియో. చాలా మంది bsnl నుండి జియోకి అయితే మారిపోయారు. ఎందుకంటే అప్పటి వరకు bsnl అయితే టూ జీ త్రీ జీ అయితే ప్రొవైడ్ చేసింది, కానీ జియో మాత్రం ఫోర్ జీ ఫ్రీ ఇంటర్నెట్ అయితే ఇవ్వడంతో చాలా మంది అయితే bsnl నుండి జియోకి అయితే షిఫ్ట్ అయిపోయారు.
జియో అనేది మేజర్ రీజన్ డౌన్ఫాల్కి. కానీ మన మోడీ గారు అయితే లాస్ట్ సిక్స్ ఇయర్స్గా చూసుకున్నట్లయితే మూడు లక్షల కోట్లు bsnl మీద అయితే ఖర్చు పెట్టారు. ఫ్యూచర్లో nine thousand four four G టవర్స్ని అయితే రానున్నారు. ఇంకొకటి పబ్లిక్ సపోర్టు. జియో, ఎయిర్టెల్, విఐ వీళ్ళకి ఒకవేళ మనం ప్రైజెస్ పెంచితే గవర్నమెంట్ సంస్థ అయినా బిఎస్ఎన్ఎల్కి అయితే వీళ్ళు వెళ్ళిపోతారనే భయం అయితే వీళ్ళకు ఉండాలి. అలా అయితేనే కంట్రోల్లో ఉంటారు. మన B S N L one five one five recharge చేసుకున్నట్లయితే three sixty five days two G per day అయితే ఇస్తుంది. జియో, ఎయిర్టెల్లో ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి V R S scheme, voluntary retirement scheme. Old generation వాళ్ళకైతే చాలామంది రిటైర్ అయిపోయారు, యంగ్ జనరేషన్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. దీనివల్ల ఎఫిషియన్సీ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. ఫ్యూచర్లో bsnl వాళ్ళు ఎక్కువగా ఎఫిషియన్సీతో పనిచేయడం అయితే జరుగుతుంది. రతన్ టాటా గారు అయితే ఇండైరెక్ట్గా అయితే హెల్ప్ చేస్తున్నారు. మన bsnl అయితే బిజినెస్ డీల్ అయితే చేసేసింది. ఎవరితో ఎవరితో అంటే Tejas network Tejas network and I T I. Tejas network అంటే ఎయిటీ పర్సెంట్, ఐటీఐకి అయితే ట్వంటీ పర్సెంట్. ఎయిటీ పర్సెంట్ అంటే fifteen thousand two hundred crores, twenty percent అంటే three thousand eight hundred crores. Major role వచ్చేసి తేజస్ నెట్వర్క్కి. ఈ తేజస్ నెట్వర్క్ అనేది టాటా గారిది. Four G five G network అయితే చేయడానికైతే టీసీఎస్కి అయితే ఇచ్చారు. ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్ అయితే ఇచ్చేశారు. టీసీఎస్ అయితే hardware, software, data center service అయితే ఈ ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ ల్యాక్ ఫోర్ జీ టవర్స్ని అయితే నిర్మించనున్నారు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఫైవ్ జీ టవర్స్ అయితే చేస్తారు. నైన్ ఇండైరెక్ట్గా టాటా గారు ఫోర్ జీ ఫైవ్ జీకి అయితే తీసుకురావాలని చూస్తున్నారు. మన వంతు సాయంగా మనం కూడా బిఎస్ఎన్ఎల్కి సపోర్ట్ చేద్దాము. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please like, share, subscribe.